హాయ్ అండి, welcome to home మంత్ర. మీలో ఎంతమందికి వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. అయితే ఇందులో ఎటువంటి సాస్ని యూస్ చేయకుండా ఈ ఫ్రైడ్ రైస్ని తయారు చేసాం. ఎటువంటి సాస్ యూస్ చేయలేదు కదా, టేస్ట్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారా? ఏం పర్లేదు, చాలా బాగుంటుంది, మీకు కూడా బాగా నచ్చుతుంది. మరి నేను చెప్పిన స్టైల్లో ఒక్కసారి వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ని ట్రై చేయండి. మరి ఈ వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో ప్రొసీజర్ని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా 250 గ్రామ్స్ బిర్యానీ రైస్ని తీసుకుంటున్నాను. 250 గ్రామ్స్ అంటే ఇంట్లో మనం వాటర్ తాగడానికి గ్లాసుని యూస్ చేస్తాం కదా, ఆ గ్లాస్ అయితే సరిపోతుంది. ఇలా తీసుకున్న బిర్యానీ రైస్ని తప్పకుండా 2 టైమ్స్ వాటర్ వేసుకొని వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత బిర్యానీ రైస్లోకి వాటర్ని వేసుకొని మినిమం ఒక అరగంట అయినా సరే బిర్యానీ రైస్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి మీడియం సైజు ఒక టమాటాని తీసుకోవాలి. అందులోకి 2 చిన్నవి ఎండుమిర్చి, అలాగే ఒక పచ్చిమిర్చి, 2 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని అలా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పేస్ట్ని ఇలాగా కొంచెం స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని దానిలో ఉన్న పచ్చివాసన పోయే వరకు ఇలా గెరిటె పెట్టి తిప్పుతూ వేయించుకోవాలి. ఇందులో పచ్చివాసన పోయి ఈ పేస్ట్ కొంచెం వేగాలి. ఎందుకంటే మనం ఈ పేస్ట్ని ఇంకెక్కడ ఆయిల్లో వేసి వేయించం కాబట్టి ఈ పేస్ట్ని ఇక్కడే పూర్తిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పేస్ట్ని పక్కకు పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత మనం ముందుగా బిర్యానీ రైస్ని నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ బిర్యానీ రైస్ని ఇలా విడిగా అయినా లేదా కుక్కర్లో అయినా సరే కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా బిర్యానీ రైస్ని ఉడికించిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ఈ ప్యాన్లోనే మనం ఫ్రైడ్ రైస్ని తయారు చేస్తాం కాబట్టి కొంచెం వెడల్పుగా ఉండే ప్యాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత వెల్లుల్లిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత అందులోకి 1 కప్పు వరకు ఇలా సన్నగా తరిగిన క్యాబేజీ ముక్కలను, అలాగే 1 కప్పు వరకు క్యారెట్ ముక్కల్ని, అలాగే 4 లేదా 5 బీన్స్ ముక్కల్ని, అలాగే ఒక పావు కప్పు వరకు క్యాప్సికమ్ ముక్కల్ని వేసి వేయించుకోవాలి. అయితే ఇక్కడ హై ఫ్లేమ్ మీద మాత్రమే వేయించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకి వేసిన కూరగాయల ముక్కలు వేగితే సరిపోతుంది, కుక్ అవ్వాల్సిన అవసరం అస్సలు లేదు. అందుకని హై ఫ్లేమ్ మీద వీటిని టాస్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఫ్రైడ్ రైస్లోకి ఈ వెజ్జెస్నే తీసుకోవాలని లేదు, మీకు yellow bell pepper, red bell pepper, అలాగే బఠానీ ఉంటాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా మనం కూరగాయల ముక్కల్ని కింద నుంచి పైకి కలుపుకుంటూ హై ఫ్లేమ్ మీద పూర్తిగా వేగే వరకు వేయించుకోవాలి. అంటే వాటిలో పూర్తిగా పచ్చివాసన మాత్రం పోయే వరకు వేయించుకోవాలి. లేకపోతే మనం ఫ్రైడ్ రైస్ తినేటప్పుడు ఆ కూరగాయల ముక్కలు వేగక పచ్చి పచ్చిగా తగులుతూ ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా అవి వేగే వరకు వేయించుకోండి.
ఇక్కడ వెజ్జెస్ అన్నీ వేగిపోయాయి కదా. ఇలా వేగిన వెజ్జెస్లోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ కూరగాయ ముక్కలకి పట్టేటట్టుగా ఒకసారి ఇలా కలుపుతూ ఈ మసాలా పేస్ట్ని వెజ్జెస్కి పట్టించుకోండి. ఇక్కడ మనం సాసుల్ని యూస్ చేయట్లేదు కదా, ఆ సాసుల్ని రీప్లేస్ చేయడానికి ఇక్కడ మనం ఈ మసాలా పేస్ట్ని యూస్ చేస్తున్నాం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూసారు కదా, మసాలా పేస్ట్ కూరగాయల ముక్కలకి బాగా పట్టింది కదా. ఇప్పుడు మనం కుక్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా ఇందాక బిర్యానీ రైస్ని, ఆ బిర్యానీ రైస్ని యాడ్ చేసుకోవాలి. అయితే ఎప్పుడైనా బిర్యానీ రైస్ని ఫ్రైడ్ రైస్లోకి ఇలా యాడ్ చేసుకునేటప్పుడు అది పూర్తిగా చల్లారిపోయి ఉండాలి. మనం వేడివేడి రైస్ని కనుక యాడ్ చేసామంటే బిర్యానీ రైస్ ఇలా పొలుగు పొలుగ్గా ఉండదు, మొత్తం విరిగిపోయి కొంచెం ముద్ద ముద్దగా తయారవుతుంది. మరి ఇంత కష్టపడి మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు చూడటానికి కూడా నీట్గా ఉండాలి కదా. అందుకని తప్పనిసరిగా బిర్యానీ రైస్ని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు ఈ వెజ్జీస్ అలాగే మసాలా ఈ బిర్యానీ రైస్కి పట్టేటట్టు ఇలా గెరిటతో కలుపుతూ పట్టించుకోండి. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ను, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు బిర్యానీ రైస్ని ఉడికించుకునేటప్పుడు సాల్ట్ కనుక వేసుకొని ఉడికించుకుంటే ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే మనం వేసుకున్న సాల్ట్ అలాగే పెప్పర్ పౌడర్ని ఒకసారి రైస్ మొత్తం పట్టేటట్టు ఇలా కలుపుకోండి. చూసారు కదా, ఇక్కడ రైస్ అయితే చూడటానికి ఎంత బాగుందో, అలాగే టేస్ట్ కూడా సూపర్ ఉంది. ఇలా సాల్ట్ను పెప్పర్ పౌడర్ను రైస్ అంతా పట్టించుకున్న తర్వాత చివరిగా ఇందులోకి స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి ఇలా కలిపారంటే మన yummy yummy veg fried rice ready అయిపోయింది. అలాగే మనం తీసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, టమాటా, ఎండుమిర్చి, పచ్చిమిర్చితో మనం మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా పేస్టు ఈ 250 గ్రామ్స్ బిర్యానీ రైస్కి పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు కావాలంటే ఇంకొంచెం క్వాంటిటీని డబల్ చేసుకుంటూ ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ని ఇలా సాస్ లేకుండా ప్రిపేర్ చేసుకోవడమే. మరి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది? అలాగే మనం ప్రిపేర్ చేసిన మసాలా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ముందుగానే ప్రిపేర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో ఒక 10 to 15 days వరకు నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇన్స్టెంట్గా ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ని సాస్ లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీకైతే ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా మీరు గనక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీరు గనక ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ని ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.